స్తుతి స్తుతి స్తోత్రములు రాజానైనా, సర్వోన్నతుడా, సర్వాధికారి నైనా, ఈ సాయంకాల సమయం నీ బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచండి. బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి, కృపించండి, కాపుదల దయచండి, బిడ్డలను ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి. నైనా కుటుంబ పరంగా దీవించండి, ఆరోగ్యపరంగా దీవించండి, మేలులతో నింపండి. దేవా నీకే స్తోత్రాలు స్తోత్రాలు దేవానైనా. అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచండి. కుటుంబ పరంగా లేవనెత్తండి, ఆర్థికంగా దీవించండి, నీ కృపను కుమ్మరించండి దేవానైనా. ఈ సాయంకాల సమయమైన ప్రార్థనలో ఏకీభవించిన కుటుంబాన్ని దీవించండి దేవా. వారికి మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి. జాబు లేని బిడ్డలకి జాబుని సిద్ధపరచండి. గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలం దయచేస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా కుటుంబ పరంగా లేవనెత్తండి, ఆర్థికంగా దీవించండి నైనా. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నైనా ప్రతి ఒక్క బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి దేవానైనా. నైనా చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివిని దయచేయండి నైనా. వారి ప్రయాణాల్లో తోడుగుండండి తండ్రి. కాలేజీకి వెళ్తున్న బిడ్డల చుట్టూని సన్నిధించండి, కృపించండి తండ్రి. నైనా బిడ్డల స్కూల్ ఫీజులు, కాలేజీల ఫీజులు కట్టుకోలేక తల్లిదండ్రులు బాధపడుతున్న బిడ్డలకి నైనా నీ సహాయం దయచేయండి. గృహాలు లేని బిడ్డలకు గృహాలు దయచేతండి నైనా. నూతనంగా ఏ వాహనం కొనుక్కున్న వాహనాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నైనా. వాహనాలు దీవించండి తండ్రి నైనా. నేను ఐసీలో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచేయండి. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత కలుగును గాక తండ్రి నైనా. నేను కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత విడుదల దయచేయండి తండ్రి నైనా. హార్ట్ అటాక్ పేషెంట్లు ముట్టండి, స్వస్థత ఇవ్వండి తండ్రి. మారు మనసు లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి నైనా. మారు మనసు లేని బిడ్డలకి మారు మనసును దయచేయండి. రక్షణ లేని కుటుంబానికి రక్షణ సిద్ధపాటు దయచేయండి తండ్రి నైనా. నీ రాకడికి నైనా ఏ ఆత్మ నశించిపోవడానికి వీల్లేదు తండ్రి నైనా. రాకడికి ప్రతి ఒక్క కుటుంబంలో రక్షణ పొందే కృపా ధన్యతను దయచేయండి దేవానికి స్తోత్రములు. దైవ సేవకుల కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపండి తండ్రి. బిడ్డలు నైనా దైవ సేవకులు చేసే ప్రతి ఒక్క పరిచర్యని ఆశీర్వదించండి తండ్రి. వారి ప్రయాణంలో తోడుగుండండి, వారి కుటుంబాన్ని దీవెనకరంగా మార్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి దేవానైనా. నైనా అనాథ బిడ్డలకు కావాల్సిన నైనా సహాయం తెచ్చండి, వృద్ధులకు కావాల్సిన సహాయం తెచ్చండి. గవర్నమెంట్ జాబుల కోసం అప్లై చేసుకుంటున్న బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి. గవర్నమెంట్ జాబుల విషయంలో కూడా నీ సహాయం తెచ్చండి. కుటుంబ పరంగా దీవించి ఆశీర్వదించమని, మేలులతో నింపండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం తెచ్చండి. గర్భఫలం లేని బిడ్డల గర్భఫలం తెచ్చండి. నైనా గర్భిణీ స్త్రీని దీవించడం, ఆశీర్వదించండి, మేలులతో నింపిన సహాయం తెచ్చమని ప్రతి ఒక్క కుటుంబాన్ని లేవనెత్తని అధికంగా దీవించడం. ఉపవాసాల నుండి కన్నీటితో ప్రార్థిస్తున్న బిడ్డల జీవితాల్లో నీ కార్యములు జరిగించి బిడ్డలకు జవాబు దయచేయమని, ఆయన బిడ్డలందరినీ ఆశీర్వదించమని, కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.